మీ అందరికీ వందనములు. ఈరోజు చదవవలసిన దేవుని వాక్యము రోమియులకు వ్రాసిన పత్రిక 14వ అధ్యాయం నుండి 16వ అధ్యాయం వరకు. ఇందులో నుండి కొన్ని ప్రశ్నలు. మొదటి ప్రశ్న, తాను సమ్మతించిన విషయంలో తనకు తానే ఏమి చేసుకొనువాడు ధన్యుడు? రెండో ప్రశ్న, మనమందరము ఎక్కడ నిలుతుము? మూడో ప్రశ్న, అతడు నిలిచియుండుట అయినను పడియుండుట అయినను ఎవరి పనియే? మూడో ప్రశ్న, బీదలైన వారి నిమిత్తము మాసిదోనియా వారును అకయ వారును ఏమి చేయనిష్టపడిరి? ఐదవ ప్రశ్న, దేవునికి మహిమ కలుగునట్లు మీరును ఏమి చేయాలి? ఆరో ప్రశ్న, నిత్య దేవుని ఆజ్ఞ ప్రకారము ఇప్పుడు వారికి ఎలా తెలుపబడి ఉన్నది? ఏడో ప్రశ్న, అనేకులకును పౌలుకును సహాయకురాలై ఉండినది ఎవరు? మీ అందరికీ వందనములు. ఈరోజు చదవవలసిన దేవుని వాక్యము కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయం నుండి 3వ అధ్యాయం వరకు. ఇందులో నుండి కొన్ని ప్రశ్నలు. మొదటి ప్రశ్న, ఆయన మూలముగా మీరు ఎక్కడ ఉన్నారు? రెండవ ప్రశ్న, ఆయన పౌలును ఏమీ లేకుండా సువార్త ప్రకటించుటకై పంపెనని చెప్పెను. మూడో ప్రశ్న, ఆయన యందు ప్రతి విషయంలోనూ అనగా సమస్త ఉపదేశంలోను జ్ఞానంలోను ఏమైతిమి? నాలుగో ప్రశ్న, ప్రకృతి సంబంధి అయిన మనుషుడు ఏ విషయంలోనూ అంగీకరింపడు? ఐదో ప్రశ్న, మీ విశ్వాసము మనుషుల జ్ఞానమును ఆధారం చేసుకొనక ఎలా ఉండవలెను? ఆరో ప్రశ్న, కాబట్టి ఎవడును దేని అందు అతిశయింపకూడదు. ఏడవ ప్రశ్న, మీలో ఏమి ఉండగా శరీర సంబంధులై మనుష్యరీతిగా నడుచుకొనువారు? మీ అందరికీ వందనములు. ఈరోజు చదవవలసిన దేవుని వాక్యము కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయం నుండి 6వ అధ్యాయం వరకు. ఇందులో నుండి కొన్ని ప్రశ్నలు. మొదటి ప్రశ్న, క్రీస్తు నిమిత్తము వారు ఎలాంటి వారు? రెండో ప్రశ్న, గృహ నిర్వాహకులలో ప్రతివాడు ఎలాంటి వాడై ఉండుట అవశ్యము? మూడో ప్రశ్న, మీలో నుండి ఎవరిని వెలివేయుడి? నాలుగవ ప్రశ్న, అట్టి జారత్వము ఎక్కడ జరగదు? ఐదవ ప్రశ్న, మీ దేహము ఎవరి వలన అనుగ్రహింపబడినది? ఆరో ప్రశ్న, అన్యాయస్తులు ఎక్కడికి వారసులు కానేరరు? ఏడవ ప్రశ్న, పరిశుద్ధులు ఎవరికి తీర్పు తీర్చుదురు?
మీ అందరికీ వందనములు. ఈరోజు చదవవలసిన దేవుని వాక్యము మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయం నుండి 9వ అధ్యాయం వరకు. ఇందులో నుండి కొన్ని ప్రశ్నలు. మొదటి ప్రశ్న, ఎక్కడ ఉండవలెనని పౌలు ఇది మీ ప్రయోజనము నిమిత్తమే చెప్పుచున్నాననెను. రెండవ ప్రశ్న, అవిశ్వాసురాలైన భార్య విశ్వాసి అయిన భర్తను బట్టి ఏమవును? మూడవ ప్రశ్న, అయినను జారత్వము జరుగుచున్నందున ప్రతివానికి ఏమి ఉండవలెను? నాలుగవ ప్రశ్న, ఇందువలన వారి మనస్సాక్షి బలహీనమైనదై ఏమగుచున్నది? ఐదవ ప్రశ్న, ప్రేమ ఏమి కలుగజేయును? ఆరవ ప్రశ్న, మేమైతే ఏమి పొందుటకు మితముగా ఉన్నాము? ఏడవ ప్రశ్న, ఏ భారము తన మీద మోపబడి ఉన్నదని పౌలు అంటున్నాడు? ఈ సమాధానాలు తెలిసిన వారు కామెంట్ బాక్స్లో తెలియజేయగలరు. షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.